వందనాలండి. ఈరోజు November ఇరవై ఆరు. కోర్నెలి అనే వ్యక్తి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అపోస్తలుల కార్యం పది ఒకటి రెండు. ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కోర్నెలి అని భక్తిపరుడు ఒకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవారై ఉండి ప్రజలకు బహుధర్మం చేయిచు ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు. క్రీస్తుని గురించి ఎప్పుడు వినని అన్యులు ఏమవుతారు అన్న ప్రశ్న దేవుని న్యాయం గురించి ప్రశ్నిస్తూ కనపడుతూ ఉంటుంది. కోర్నెలి క్రీస్తు యందు నమ్మిక ఉంచిన ఉన్నవాడు కాదు. అయితే అతడు దేవుని గురించి తెలుసుకోవాలని ఆసక్తి కలిగినవాడు. అందరూ అతన్ని గౌరవించేవారు, కనికరం గలవాడు. అందుకే కొర్నేలికి క్రీస్తుని గురించి బోధించుటకు పేతురును దేవుడు పంపాడు. దేవుణ్ణి నిజంగా వెదుకు వారికి ఆయన లభించును అని హెబ్రీ పదకొండు ఆరులో చెప్పబ చెప్పబడిన మాట కోర్నెలి విషయంలో నిజమైంది. తనను తెలుసుకోవాలని ఆశించే వారి యొద్దకు వెళ్ళుటకు దేవుడు వేర్వేరు విధానాలు వాడుతాడు. కొర్నేలికి ప్రత్యక్షపరచుకున్నాడు. క్రైస్తవ్యం యొక్క తొలి రోజులు చాలా ఆసక్తికరంగా ఉండేవి. దానికి కారణము పరిశుద్ధాత్ముడు జీవితాలను కదిలించి మారిపోయేట్లు చేశాడు. వివిధ నేపథ్యాల నుండి మారుమనసు పొందిన వారిని చూస్తే ఆశ్చర్యమేస్తుంది. అందరూ భయపడే సౌలు క్రైస్తవుడయ్యాడు. ఆయన్నే పౌలు అని పిలుస్తాం కదా. యూదేతరులు కూడా యూ యేసును గురించిన సువార్తకు స్పందించారు. వారిలో మొదటివాడు కోర్నెలి. అపోస్తలుల కార్యం పదవ అధ్యాయం చాలా ప్రాముఖ్యమైంది. పేతురు ద్వారా అన్యులు మారడం చూడ చూడగలము. మత్తయి పదహారులో యేసయ్య చెప్పినట్లు సంఘం యొక్క తాళపు చెవి పేతురుకు ప్రభు ఇచ్చాడు. అపోస్తలుల కార్యం రెండవ అధ్యాయంలో యూదులకు విశ్వాస ద్వారము తన యొద్దనున్న తాళంతో తెరిచాడు. ఇక్కడ అదే తాళం ఉపయోగించి అన్యుని తెస్తున్నాడు పేతురు. వరుసగా మూడు అధ్యాయాల్లో ముగ్గురి మార్పులు చూడగలం మనం. మూడు వంశాలకు చెందినవారు. మనకు గుర్తుంటే నోవహు కొడుకులు షేము, హాము, యాపెతు, వీళ్ళు ముగ్గురు మూడు వైపులా చెదిరిపోయినారు అని రాయబడి ఉంది. వాళ్ళ ముగ్గురు వంశాలు. ఎనిమిదవ అధ్యాయంలో హాము కుమారుడైన నపుంసకుడు, తొమ్మిదవ అధ్యాయంలో షేము కుమారుడైన సౌలు, ఇక్కడ యాపెత్ కుమారుడైన కోర్నెలి. కొర్నేలికి మొదటి ఇరువురి లాంటి లక్షణాలు ఉన్నాయి. నీతిమంతుడు అతను. తరచు జరుగుతున్న పోరాటాల వల్ల ఇజ్రాయెల్ దేశంలో అక్కడక్కడ రోమ సైనికులను పెట్టాల్సి వచ్చేది. అయితే యూదులు వీరిని చాలా ద్వేషించేవారు. అందుకే కోర్నెలి పరిస్థితులు బాగుండేవి కావు. తమను బానిసత్వంలో ఉంచిన రోమన్లతో స్నేహం చేసేవారు కాదు. కోర్నెలి రోమ ప్రభుత్వ ప్రతినిధి అయినా కూడా యెహోవా దేవుని ద్వారా పట్టబడ్డాడు. అతను దేవుని యందు భయభక్తులు కలవాడని యూదులందరూ అతన్ని గౌరవించేవారు. కోర్నెలి గుణలక్షణాలలో ప్రధానమైనవి నాలుగు చూద్దాం. మొదటిది, దేవుణ్ణి ఆసక్తితో వెదికాడు. రెండవది, దేవుణ్ణి గౌరవించేవాడు. మూడు, చాలా కనికరం గలవాడు. నాలుగు, గొప్ప ప్రార్థనాపరుడు.
దేవుడు పేతురుని పిలిపించమని కొర్నేలితో చెప్పాడు. అతని ద్వారా తన గురించి తెలుసుకోమని ప్రభువు చెప్పినప్పుడు వెంటనే విధేయత చూపించాడు. పేతురు కొర్నేలి ఇంట్లో ప్రవేశించినప్పుడు పేతురు చాలా ఆటంకాలను ఛేదించాడు. యూదుల ఆచారాలను అతిక్రమించాడు. మొదట్లో వెళ్ళుటకు అభ్యంతరం పెట్టిన పేతురు వారందరూ వారందరూ పరిశుద్ధాత్మను పొందటం చూసి ఆశ్చర్యపడ్డా పడ్డాడు. ఇక చేసేదేమీ లేక పేతురు వారికి బాప్తిసం ఇచ్చి సంఘంలో చేర్చాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. కొర్నేలి లాంటి వాళ్ళు అనేకులు ఉన్నారు నాయన మా చుట్టుపక్కలంతా. మరి వాళ్ళందరికీ మిమ్మల్ని గురించి తెలిపి మీ దగ్గరికి తీసుకొచ్చేదానికి మాకు అవకాశం ఇమ్మని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.